హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి మీకు అయితే 3 డేస్ అయితే కొంచెం కొంచెంగా అయితే షూట్ చేశాను అనమాట. అదంతా మనకి ఈ vlogలో అయితే ఉంటుంది. మేము బెంగళూరుకి రిటర్న్ అయిపోతామన్నమాట. ఇంకా అది ఇంకా మా అక్క పురుడికి అయితే వెళ్ళాము. ఇంకా ముందు రోజు అయితే కొంచెము అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ vlogలో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇది వచ్చేసి మనకి ట్యూస్డే రోజు అనమాట. మనకి సంక్రాంతి ఫెస్టివల్ ఆ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్లో ఇది వచ్చేసి ట్యూస్డే రోజు. ఇక్కడ వీళ్ళైతే పొలానికి వెళ్ళేసి అయితే గోరింటాకు అయితే కోసుకొచ్చారనమాట. ఇంకా అదైతే నేను మిక్సీ పట్టించాను. ఇక్కడ వీళ్ళిద్దరు కూర్చొని పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే మా బాబుకు పెట్టాను అనమాట. పెట్టేసరికి నా చేయి చూసారు కదండి, రెడ్గా అయిపోయింది. ఇంకా అక్కడ వాళ్ళైతే గోరింటాకు అయితే కూర్చొని పెట్టుకుంటూ ఉన్నారు ఈవినింగ్ టైంలో. ఇది వచ్చేసి మనకి ట్యూస్డే రోజు అనమాట vlog. చెప్పాను కదండి, ఈవినింగ్ టైంలో కొంచెం అలా షూట్ చేశాను అంతే. ఏందో అంటే అసలు మా వాడు ఫోన్ ఇవ్వట్లేదు. ఇంకా అలానే మనకు వచ్చేసి అయితే ఇంకా ఏదో ఒకటి సరిపోతూ ఉందన్నమాట. ఏదో ఒకటి ఊరికి వెళ్ళడం అదంతా సరిపోతూ ఉంది. ఇక్కడ నా చేతిలో అయితే కమలాకాయ అనమాట. ఇంటి పక్కన వాళ్ళ చెట్టుకి అయితే కాసిందనమాట. అది ఒకటి తీసుకొచ్చాము. ఎంత పుల్లగా ఉందంటే చాలా పుల్లగా ఉంది. మా అమ్మ చూస్తే కదా ఇస్తే అక్కడ కొట్టేసింది. మా వాడు మాత్రం హ్యాపీగా నవ్వలేసాడు అనమాట. చాలా పుల్లగా ఉంది, కానీ వాడు ఎలా తిన్నాడో ఏమో అలాగైతే నమలేసాడు. నెక్స్ట్ ఇక్కడ వాళ్ళిద్దరికి గోరింటాకు పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా నైట్కి అయితే మేము కానీ పెట్టుకున్నాంలే అండి. అలానే మా అమ్మ చేయికి కానీ పెట్టాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఇది ఈవినింగ్ టైంలో. ఇంకా నెక్స్ట్ రోజు అయితే ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము వెనస్డే రోజు. ఇంక ఇది ట్యూస్డే రోజు నైట్ ఇక్కడ మా అమ్మ అయితే ఇంకా అన్నీ సర్దుతూ ఉందన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మనకి ఇంట్లో అన్నీ పంపిస్తూ ఉంటారు కదండి, అమ్మ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ. ఇంకా luggage అంతా ప్యాకింగ్ చేసుకుందామని చెప్పేసి అయితే మా అమ్మ అన్నీ తీస్తూ ఉందన్నమాట. ఇంకా క్యాలీఫ్లవర్ ఒకటి ఉండిపోయింది. ఇంక మా అమ్మ అయితే ఇంకా కర్రీ చేయమనింది అనమాట. ఇంకా క్యాలీఫ్లవర్ కర్రీ కోసం అయితే అక్కడ పెట్టేశాను. నేనే చేద్దామని చెప్పేసి క్యాలీఫ్లవర్ మొత్తం ఉడికించాను, కానీ ఇంకా లాస్ట్కి మా అమ్మే చేసింది అనమాట. ఇంక నేను బ్యాగ్ సర్దుకోవడం ఇంకా వాటిలో బిజీగా ఉన్నాను. ఇంకా మా అమ్మే మొత్తం సర్దేసుకునింది. ఇక్కడ వచ్చేసి ఇంకా రేగ్గాయలు కొన్ని ఉన్నాయి అనమాట. అవి తింటూ ఉన్నాము అప్పుడొకటి అప్పుడొకటి అయితే. ఇక్కడ చింతకాయ పచ్చడి చూసారు కదా, మా నాన్నమ్మ తీసుకొచ్చింది అనమాట. ఇంకా అదైతే మా అమ్మ నాకు ఇచ్చింది, తీసుకెళ్ళి నేను మళ్ళీ పెట్టుకుంటానని చెప్పేసి అయితే. ఇంక ఈ కవర్లో ఈ లెమన్స్ అనమాట. మా నాన్నమ్మ వాళ్ళు వచ్చున్నారు కదండి ముందు రోజు అయితే, ఇంకా అప్పుడు లెమన్స్ తీసుకొచ్చింది అనమాట. మీకు లాస్ట్ vlogలో చూసారు కదా, ఇంకా అంటే భోజనాలు పెట్టామని చెప్పేసి. ఇంకా అప్పుడు వచ్చేటప్పుడు అయితే లెమన్స్ అవన్నీ తీసుకొచ్చింది అనమాట. ఇక్కడ మా అమ్మ అయితే ఇంకా పెసలు అని చెప్పేసి ఇడ్లీ రవ్వ ప్యాకెట్, శనగపిండి పండగ పేపించిందంట. ఇంకా అది ఇంకా అన్నీ అయితే ఇంకేవేవో మొత్తం అయితే పెద్ద luggage సర్దేస్తూ ఉందన్నమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ నెక్స్ట్ ఇంకా పిండి వంటలు ఉంటాయి కదండి, మనము ఫెస్టివల్ చేసుకున్నవి, అవన్నీ సర్దుతూ ఉంది. ఇక్కడ మా వాడైతే నిద్రపోయాడు, ఫుల్గా ఆడాడండి. ఆఫ్టర్నూన్ పడుకోమంటే అస్సలు పడుకోలేదు. ఇంక నైట్ త్వరగానే ఫుడ్ తినేసి అయితే ఇంక పడుకున్నాడు. ఇక్కడ మా అమ్మ అయితే ఇంకా అరిసెలు అవన్నీ పెడుతూ ఉందన్నమాట. ఇంకా లడ్డులు అయితే నేనైతే వద్దన్నాను, ఇంకా ఉన్నాయి అనుకోండి ఇంకా అవి తినాలనిపిస్తూనే ఉంటుంది, మనకి ఉండే రోగాలు చాలా అన్నట్టు మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి అయితే లడ్డులు అయితే వద్దని చెప్పాను అనమాట. ఎంత చెప్పినా వినరు కదా. ఇంకా అక్కడ కొంచెం లడ్డులు అయితే పెడుతూ ఉంది. ఇంకా మా బాబు అయినా తింటాడు కదా అని చెప్పేసి అయితే ఇంకా అక్కడి నుంచి కట్ చేస్తే ఇది వచ్చేసి వెనస్డే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మా అక్కకి డెలివరీ అయితే అయిందనమాట. బేబీ బాయ్ అయితే పుట్టాడు.
ఇక్కడ అక్కడ పురుడికైతే వెళ్తూ ఉన్నాం అనమాట, మా పెదమ్మ వాళ్ళ ఇంటికైతే. దానికోసం అని చెప్పేసి ఇక్కడ రెడీ అయిపోయాము. ఇంక మా నాన్నమ్మ అయితే వచ్చారనమాట. ఇంకా మా ఊరి పక్కనైతే ఒక ఊర్లో కలమంత్రం ఉంటే ఇంక మా నాన్న వెళ్తుంటే ఇంక మా నాన్నతో పాటు వెళ్దామని చెప్పేసి అయితే ఇంక మా నాన్నమ్మ అయితే వచ్చారు. ఇక్కడ మా వాడైతే ఇంకా రెడీ అయిపోయాడు అనమాట. అందరం రెడీ అయిపోయాము. వాడి చేతిలో అయితే మీకు రెడ్ కలర్ పర్స్ కనిపిస్తుంది కదండి, అందులో అయితే మొత్తం అయితే కాయిన్స్ వేసుకొని ఉన్నాడు, చిల్లర డబ్బులన్నీ వేసుకొని ఉన్నాడు అనమాట. ఇంకా ఆ పర్స్ ఇంటి దగ్గర పెట్టారంటే నో నో అంటూ ఉన్నాడు, దాన్ని తీసుకొచ్చుకోవాలంట. ఇంకా అక్కడైతే మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా నేను, మా చెల్లి, ఇంకా మా బుడ్డోడు, మా అమ్మ అయితే బయలుదేరిపోయాము. ఇంకా మా నాన్న అయితే ఇంకా వేరే ఊరికి వెళ్ళాలి కదండి, అక్కడికి వెళ్ళేసి అయితే నెక్స్ట్ వస్తాడనమాట. ఇంక మేమైతే రోడ్లోకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఆటోనో బస్సుకో దేనికో దానికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే ఇక్కడైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మా నాన్నమ్మ అయితే ఇంక ఇంట్లోనే ఉన్నారనమాట మా నాన్న వచ్చేంతవరకు అయితే. ఇంకా మా నాన్న అయితే పొలానికి వెళ్ళున్నారు. ఇక్కడైతే ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి మీకు వెనస్డే రోజు అని చెప్పాను కదా. మేమైతే ఇక మీకు భోజనాలు అవన్నీ లాస్ట్ వీడియోలో పెట్టాను కదండి, అది వచ్చేసి మీకు ఫ్రైడే రోజు అనమాట. ఇంకా సాటర్డే అయితే ఇంక బాగా అయితే ఏం షూట్ చేయలేదు. సండే మేము మళ్ళీ అయితే ఊరైతే వెళ్ళామన్నమాట. మా అన్న వాళ్ళ ఊరైతే వెళ్ళాము, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఆ రోజు అక్కడికి వెళ్ళామన్నమాట లంచ్కి అయితే. ఇంకా అక్కడైతే vlog అయితే ఏం షూట్ చేయలేదులే అండి, ఇంకా ఎందుకని షూట్ చేయలేదు అనిపించలేదు అనమాట నాకైతే. కొంచెము మా వాడు మొబైల్ ఇవ్వలేదు, ఇంకా అన్నీ ఏవో రీజన్స్ అన్నీ ఉంటాయిలే అండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మండే రోజు అయితే తీయలేదు, నిన్న ట్యూస్డే రోజు ఈవినింగ్ కొంచెం తీసాను కదా. ఇంక ఇది మనకి వెన్స్డే రోజుది. ఇక్కడ ఈలోపు మేము రోడ్లోకి అని చెప్పేసి వెళ్తూ ఉంటే మా నాన్న వచ్చాడు అనమాట పొలం నుంచి అయితే. ఇక్కడ నేను రోడ్లో దాకా డ్రాప్ చేస్తాలా అని చెప్పేసి అయితే ఇంకా వెళ్తూ ఉన్నాడు. ఫస్ట్ మా అమ్మ వాళ్ళని అయితే తీసుకెళ్ళాడు అనమాట. ఇంకా అందరం బైక్ పైన పట్టాం కదా, ఇంకా మేమైతే ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నేను మా చెల్లి అయితే హైట్ చూసుకుంటున్నాం అనమాట. నేను చూసాను కదా మా చెల్లికి అయితే ఎంతవరకు అయితే వచ్చానో. ఇంకా గోరింటాకు చూపిస్తూ ఉన్నా, ముందు రోజు ఈవినింగ్ పెట్టుకున్నాం కదా, మంచిగా పండిందనమాట. ఇంకా మేమైతే సింపుల్గా జస్ట్ ఒక టాప్ వేసుకొని ఇంకా ఎక్కువ ఏం రెడీ అవ్వలేదులేండి, జస్ట్ సింపుల్గా రెడీ అయ్యి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా రోడ్లోకి వెళ్తే ఇంకా ఏమన్నా బస్సులు దొరుకుతాయో లేదా అని చెప్పేసి అయితే ఎంతసేపు వెయిట్ చేయాలి అనుకుంటే అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళడంతోటే అండి ఆటో అయితే రెడీగా ఉండింది, ఖాళీ అనమాట ఆటో అయితే. ఇంక మేమే ఎక్కాము. ఇంకా వెక్కేసి ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉన్నాం. దగ్గరే లేండి, జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ ఉంటుందేమో అంతేను. 5 కిలోమీటర్స్ ఉంటుంది, ఇంకా తక్కువే ఉంటుందేమో. ఇక్కడ ఆటోలో అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మా పెదమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా బయట బజార్లో ఇట్లా చూసారు కదా, శామియాన్ పట్లు అవన్నీ వేసి అయితే పెట్టారు. ఇక్కడ మా పెదమ్మ మేము వెళ్ళేసరికి అయితే వడలు చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ అన్నీ కట్ చేస్తూ ఉందన్నమాట. ఆనియన్స్ అవన్నీ అయితే ఇక్కడ మంచిగా కూర్చొని అయితే కట్ చేస్తూ ఉంది. చూసా కదా, ఇంకా ఇల్లంతా అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా వంట చేయడం అదంతా ఏం పెట్టుకోలేదులే అండి. లంచ్కి అయితే మనకి క్యాటరింగ్ ఇచ్చేసారనమాట. చాలా బాగుండింది ఫుడ్ కానైతే. ఇక్కడైతే ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇంకా ప్రజెంట్ మా అక్క అయితే వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళే అంటే సేమ్ ఊరేలే అండి. ఇంకా అక్కడికి వెళ్ళేసి అయితే ఇంకా మా అక్కనైతే నేను మా అమ్మ అయితే తీసుకొచ్చాము. ఇక్కడ మా చెల్లి అయితే ఇంకా సాంబ్రాన్ని దంచుతూ ఉందన్నమాట. మనకి చిన్న బేబీస్కి ఏంటంటే మనకి స్నానం అయిపోయిన తర్వాత మనం ఇలా సాంబ్రాన్ని వేస్తాం కదండి నిప్పుల పైన అయితే, ఇంకా అందుకోసం అని చెప్పేసి సాంబార్ అనేది దంచుతూ ఉందన్నమాట. ఇంకా అక్కడ మా అమ్మ అయితే ఇంకా ఫ్రెష్ చేపిస్తూ ఉంది, బాబుకి అయితే ఇంకా స్నానం చేపిస్తూ ఉంది.
ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అందరూ వచ్చేసారనమాట. ఇంకా రిలేటివ్స్ అందరూ అయితే వచ్చారు. ఇక్కడ మా అక్క అయితే సింపుల్ కలర్ శారీ కట్టేసుకొని అయితే కూర్చుందనమాట. బాబునైతే అక్కడ కింద అయితే పండేస్తున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అంటే మనకి పసుపు సారీ బ్లౌజ్ పీస్ అవన్నీ పెడతారు కదా, అవి అయితే పెడుతూ ఉన్నారు. వాటిని నేనైతే పక్కన నుంచి కలెక్ట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక vlog అయితే ఇంకా ఇలాగ పై పైన అయితే షూట్ చేశాను అనమాట. అంతమంది జనాలు వచ్చినప్పుడు నాకైతే ఇంకా మొబైల్ పట్టుకొని వీడియో తీయాలంటే ఏదో అలా ఉండిందనమాట. ఇంక అందుకని నేనైతే పై పైన షూట్ చేశాను. ఫుడ్ వచ్చి రావడంతో మా వాడైతే వెళ్ళి ఫస్ట్ ఐస్ క్రీమ్ బాక్స్ అయితే ఓపెన్ చేసేసాడు అనమాట. ఇంక ఫస్ట్ ఫస్ట్ ఐస్ క్రీమ్ అయితే తిన్నాడు. ఇంకా మేము అక్కడి నుంచి అయితే లంచ్ చేసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళామన్నమాట. లంచ్ లాగా మనకి chicken biryani, chicken fry, curry, egg అలానే చాలా వెరైటీసే పెట్టారనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా అక్కడైతే ఇంక మేము అంతా తినేసాము. ఇంక ఫుడ్ కానీ చాలా మిగిలిపోయిందండి ఫంక్షన్లో అయితే. మేము ఇంటికి కానీ కొంచెం తీసుకొచ్చుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి ఇంకా అలా కొద్దిసేపు అయితే ఒక 10 minutes అయితే ఉన్నామన్నమాట. ఇంక మా అమ్మ అయితే టీ పెట్టించింది. ఇంకా అలా టీ తాగేసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా luggage అంతా ఇంకా కారులో పెట్టేసుకొని అయితే ఇక్కడైతే కావాలకైతే వచ్చేసామన్నమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనకి ఇది వచ్చేసి అయితే థర్స్డే రోజు అనమాట. ఆఫ్టర్నూన్ టైంలో ఇది వచ్చేసి మా వారైతే ఒకసారి వర్క్ చేస్తూ ఉన్నారు. ఇంక ఈరోజు నైట్కి అయితే మేము బయలుదేరిపోతాం అనమాట. థర్స్డే నైట్కి అయితే 9:30కి అనమాట బస్సు. ఫస్ట్ అయితే 9:10కి అయితే అదే బస్కి టికెట్ అయితే చేసుకున్నాం. మళ్ళీ వాళ్ళు క్యాన్సిల్ చేశారనమాట. మళ్ళీ అయితే ఒక 10కి అయితే అంటే బస్సు మళ్ళీ టికెట్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇంకా మా వారైతే వర్క్ చేస్తూ ఉన్నాడు. మా వాడు మాత్రం ఫుల్ నిద్ర వేసాడండి ఆ రోజు అయితే. ఇక్కడ నేనైతే ఇంకా రైస్ అవన్నీ కడిగి పెట్టేశాను. ఇక్కడ ఒక అరిసె అయితే అలాగే మనకి వేడి వేడిగా ఉంటుంది కదండి అన్నం దబరైతే, దానిపైన పెట్టుకున్నాను అనమాట. ఇంకా అందులో మనకి నెయ్యి అంతా మంచిగా మెల్ట్ అయిపోయి ఫ్రెష్గా చేసినట్లే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడైతే అరిసె పెట్టుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి మా అత్తమ్మ వాళ్ళు చేసిన అరిసెలు అయితే, చాలా మెత్తగా ఉన్నాయి అనమాట. ఇంకా ఇలాగ వేడి చేసుకొని అరిసె అయితే తింటూ ఉన్నాను అనమాట. luggage అయితే ఆల్మోస్ట్ అయితే మొత్తం ప్యాక్ చేసేసుకున్నాంలే అండి. ఇంక మళ్ళీ మా అత్తమ్మ కొన్ని అరిసెలు పెట్టారు. ఇంక మా బాబు కోసం మైసూర్ పాక్ అవన్నీ చేస్తుంది అనమాట. ఇంకా అవన్నీ అయితే పెట్టుకున్నాను అనమాట. కొన్ని కూరగాయలు అవన్నీ అయితే అంటే కూరగాయలు అవన్నీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకొంచెం నెయ్యి అవన్నీ అయితే ఇంకా నైట్కి అయితే పెట్టుకుంటాను అనమాట. వెళ్ళే ముందు అరిసె అయితే తింటూ ఉన్నాను అనమాట. చాలా బాగుండింది టేస్ట్ అయితే.
హలో అండి, ఇప్పుడైతే మీకు చేపల కర్రీ చూపిస్తాను చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగా ప్రిపేర్ చేస్తారు మా అత్తమ్మ అయితే, చూపిస్తాను. నేనైతే ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు అంతా అయితే ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకెందుకంటే మా బుడ్డోడు ఉన్నాడు కదండి, ఫోన్ అయితే అసలు ఇవ్వలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే వాడు నిద్రపోతూ ఉన్నాడు, ఇంక అందుకని ఫోన్ తీసుకున్నాను. ఇద్దరిని చూసారు కదా, ఈ దబర్లో అయితే చేపల కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. చాలా బాగుంటుంది. మీకు చూడడంతో చూడండి అసలు ఎంత బాగుంటుందో, టేస్ట్గానైతే అంతే బాగుంటుంది.
కనిపిస్తుంది కదా మీకైతే, మంచిగా మ్యాంగో పీసెస్ అన్నీ వేసి చేశారనమాట. మీకు ఆల్రెడీ నెల్లూరు చేపల పులుసు అని చెప్పేసి అయితే మన ఛానల్లో అయితే లాంగ్ వీడియో ఒకసారి అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఆ ప్రాసెస్లో ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అన్నమాట టేస్ట్ అయితే. ఇంకా మేము ఆఫ్టర్నూన్కి అయితే సింపుల్గా ఇలాగా ఫిష్ పులుసు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇంకా అంతేనమాట. ఇంక ఇవాళ అయితే సింపుల్గా లంచ్ అయితే అయిపోతుంది, చూస్తూ ఉండండి
అనమాట. చూసారు కదండి, మనకైతే ఎమ్మి ఎమ్మి చేపల పులుసు మంచిగా మ్యాంగో పీసెస్ అన్నీ వేసి అయితే చేశారనమాట. మనకి ఆయిల్ చూసారు కదా పైన అయితే ఎంత మంచిగా ఉందో. ఇలాగ నాన్ వెజ్ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది కదా, సేమ్ అదేనమాట. మంచిగా లవంగాలు అన్నీ వేసి అయితే చేశారనమాట. ఇంక ఇది ఇంకా ఇప్పుడు కంటే నైట్కే ఇంకా మనకు బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. కానీ మనం అంతసేపు ఆగలేం కదా, ఇప్పుడే తినేస్తామన్నమాట. చూసారు కదండి, ఇంకా ఆ రోజు లంచ్లోకి అయితే సింపుల్గా fish curry అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇంకా అదంతా నేను vlog అయితే ఏం షూట్ చేయలేదులే అండి. ఇంకా మా బాబు బర్త్డే అప్పుడు వచ్చారు కదా మా అత్తమ్మ వాళ్ళు బెంగళూరుకి అయితే, అప్పుడు ప్రిపేర్ చేశారనమాట. అప్పుడు తిన్నాము. ఇంకా అప్పటి నుంచి నేను అసలు తినలేదు. ఇంకా ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మ చేసింది కానీ నేనైతే అసలు టేస్ట్ కానీ చూడలేదన్నమాట. ఎందుకో నాకు అప్పుడు తినాలనిపించలేదు. ఇంకా మా బాబు ఇంకో వాళ్ళే తిన్నారు, నేను అప్పుడు తినలేదన్నమాట. ఇంక ఇవాళ అయితే మా అత్తమ్మ చేస్తారు కదండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా 2 పీసెస్ వేసుకుని అయితే మంచిగా లంచ్ అయితే తిన్నామన్నమాట. ఇంకా ఆ రోజు కర్రీస్ అయితే ఏం చేయలేదులే అండి. ఇంకా జస్ట్ ఆ ఫిష్ పులుసు ఒకటేనమాట. ఇంకా దాంతో అయితే మంచిగా లంచ్ అయితే తినేసామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఈవినింగ్ టైంలో గారెలు వేస్తానని చెప్పేసి అయితే ఇంకా మా అత్తమ్మ అయితే ఇవి నానేమన్నారనమాట. మనకి మసాలా వడలు చేస్తారు కదండి, శనగ బేడలు, ఇంకా అవైతే నానేమన్నారనమాట. ఇంకా అవైతే నానేస్తూ ఉన్నాను. ఇక్కడైతే బ్యాక్ సైడ్లో నా జాడ చూసి ఏమనుకోవద్దండి. ఇంకా నేను మార్నింగ్ నుంచి అయితే ఇంట్లో కొంచెం ఏ ఒకటి వర్క్స్ ఉంటూ ఉంటాయి కదండి. ఇంకా అవంతా అయిపోయి ఇంకా నేను ఫ్రెష్ అయ్యి ఇంక మంచిగా ఆయిల్ పూసుకొని ఇలా జడ ముడేసుకున్నాను అనమాట. ఇంక మంచిగా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ ఒకేసారి వెళ్ళేటప్పుడు జడ వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇంక ఇలా ముడి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక మార్నింగ్ నుంచి అయితే ఇంక vlog అయితే ఏం షూట్ చేయలేదులేండి. ఇంక ఇంట్లో కొంచెం కొంచెం వర్క్స్ అలా ఉంటూ ఉంటాయి కదా, ఒక సైడ్ luggage సర్దుకోవడం అని చెప్పేసి అయితే ఇంకా అలాగైతే ఏం షూట్ చేయలేదు. ఇక్కడైతే మంచిగా అయితే శనగబేడలు అయితే కడిగి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఈవినింగ్ గారెలు వేయడానికి, సారీ మసాలా వడలు వేయడానికి అయితే ఇక్కడ మంచిగా కడిగి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా లంచ్ అయితే చేయలేదులే అండి. ఇంకా మా వాడు నిద్రపోతూ ఉన్నాడు కదా, రైస్ గానైతే ఆన్ చేసేసాను. రైస్ గానైతే మనకి రెడీగా ఉందన్నమాట. ఇంక మా వారు ఒక సైడ్ వర్క్ చేస్తూ ఉన్నాడు, తను కొంచెం ఫ్రీ అయిపోయిన తర్వాత అయితే లంచ్ అయితే చేస్తామన్నమాట. ఇంకా చూసే కదండి, ఇంకా మొత్తం అయితే ఇలా 2 పీసెస్ అయితే వేశారనమాట. మంచిగా తిన్నానండి ఆ రోజు అయితే. మా జూలైలో తిన్నాను, నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడైతే టేస్ట్ చేసాము, అద్దరిపోయింది కర్రీ అయితే. మంచిగా మ్యాంగో పీసెస్ అవన్నీ వేస్ట్ చేశారనమాట. ఇంకా నైట్కి మళ్ళీ తినలేదులే అండి, ఇంకా ఆఫ్టర్నూనే మంచిగా తినేసాము. ఇక్కడ మా వాడైతే ఇంక నిద్రపోతూ ఇలా చూసా కదా కొంచెం కొంచెం అయితే నవ్వుతూ ఉన్నాడు అనమాట. మొబైల్ తీసుకున్నాను వీడియో తీద్దామని చెప్పేసి ఇంక అప్పటికే ఆపేశాడు. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట, మళ్ళీ స్మైల్ చేస్తాడేమో అని చెప్పేసి అయితే ఇంక ఇలా కళ్ళు మూస్తూ తెరుస్తూ నిద్ర కళ వస్తున్నట్టుంది. ఇంకా అలాగైతే నిద్రపోతూ ఉన్నాడు అనమాట. ఇంక నెక్స్ట్ వాడైతే నిద్ర లేచేసాడు. ఇంక వాడికి గానైతే ఇంకా లంచ్ తినిపించేసాను అనమాట. ఇంకా అలా కొద్దిసేపు ఆడుకుంటూ ఉన్నాము. ఇంక ఈవినింగ్ టైంలో అయితే ఇంక ఇలాగ మొత్తం అయితే ఇంకా వడలు అవన్నీ వేస్తూ ఉన్నారనమాట.
ఇంక ఇవి వచ్చేసి మనకి పెసలు ఉంటాయి కదండి, ఆ పెసలతోటి అయితే వడలు అయితే వేశారనమాట. అలానే మసాలా వడలు ఇక్కడ అయితే ప్లేట్లు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అందరికి పెడితే తింటారు కదా అని చెప్పేసి అయితే ప్లేట్లో పెట్టేశాను. మనకి మార్నింగ్ ఇంకా పెసల దోశలు వేద్దామని చెప్పేసి అయితే ముందు రోజునైతే పెసలన్నీ నానేసారనమాట. కానీ ఇంకా నైట్ అయితే చాలా రైస్ మిగిలిపోయింది. ఇంకా మా బయట నుంచి అయితే ఇంకా స్నాక్స్ తీసుకొచ్చారనమాట. అవి తిని అయితే ఇంక నైట్ అయితే అంత ఎవరు తినలేదనమాట రైస్ అయితే. ఇంకా అదైతే మార్నింగ్ దద్దోజనం కలిపారు. ఇంకా పెసలు అలానే ఉండిపోయాయి. ఇంకా పెసలు వడలు ఇంకా అలానే మనకి మసాలా వడలు అయితే వేశారనమాట. ఇంకా అవైతే మేమైతే సారీ ఇంక వీళ్ళకైతే పెట్టాను అనమాట, తినలేదు. ఇంక బయటకైతే వెళ్ళారనమాట. మా వాడికి పిజ్జా కావాలంట, పిజ్జా కావాలి, గోలీ సోడా కావాలని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారు. ఇంక ఈవినింగ్ టైంలో ఇంక వీళ్ళు ముగ్గురు అయితే ఇలాగైతే బయటకైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా వడలు అయితే ఇంకా వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా అవైతే నేను కూర్చొని తింటూ ఉన్నాను అనమాట. మసాలా వడలు అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇంక ఈవినింగ్ టైంలో కొంచెం వర్క్స్ ఉంటాయి కదండి, ఇంకా అప్పటికి అవన్నీ అయిపోయాయి అనమాట. అయిపోయిన తర్వాత అయితే ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని అయితే ఇంక వడలు అయితే తింటూ ఉన్నాను. ఇంకా ఆల్రెడీ టీ కానీ తాగేసేంలే అండి. ఇంకా వడలు అయితే తింటూ ఉన్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ వీళ్ళైతే ఇంక బయట నుంచి వచ్చేసారు. ఇంకా మా వాళ్ళకైతే ఫ్రెష్ అయిపించేసాను అనమాట. ఇక్కడ చూస్తా కదా ఒకటి ఉండింది అనమాట, వీడు చిన్నప్పుడు ఎప్పుడో తీసుకొచ్చాము ఇది. దాన్ని పట్టుకొని ఇలా స్టెప్పులు వేస్తూ ఇంకా ఎగురుతూ ఉన్నాడు అనమాట. వీడియో తీస్తానన్న ఇటు తిరుగు అన్నా కానీ తిరగట్లేదు. ఇంకా అటు తిరిగి ఇలాగైతే డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నాడు.
ఇంకైతే
luggage అంతా ప్యాక్ చేసేసాంలే అండి. ఇంక మేమైతే డిన్నర్ కానీ చేసేసామన్నమాట. నేనైతే గారెలు తినున్నాను కదండి. ఇంక మా వాడు కొద్దిగా రైస్ మిగిలిచ్చేస్తే అదైతే తిన్నాను అనమాట. కొంచెం రసం వేసుకొని అయితే ఇంకా నేనైతే డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా అంతా రెడీ అయిపోయాము. ఇంకా టైం ఉందని చెప్పేసి అయితే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఈలోపు ఇలాగ డ్యాన్సులు వేస్తూ ఇంకా అందరికి చూపిస్తూ ఉన్నాడు.
ఆ పక్క పగిలిపోతుంది, ఈ పక్క.
చాలా అన్యోన్యంగా ఉండేవారు. చాలా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు.
ఆ చేయి పట్టుకో, ఆ చేత్తో పట్టుకో.
చాలా ఎప్పుడు రికార్డింగ్లో ఎప్పుడు చాలా పరీక్షలు కూడా నాకు లేదు.
కర్ర ఆ చేత్తో పట్టుకోరా,
ఎందుకంటే రాసేయాలంటే చెవుల దగ్గర పెట్టుకుని వాడు మామూలుగా
లెఫ్ట్ హ్యాండ్తో. అదేంద్రో.
వాకింగ్ రాసిన నాకు నచ్చిన ఒక పాట మీకు నేను ప్రజెంట్ చేస్తాను.
ఎగురు. ఇంకైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయి బస్ ఎక్కడానికైతే ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. చాలాసేపు వెయిట్ చేసామండి బస్ కోసం అయితే. ఇంకెక్కడే ఉన్నామంటారు కానీ అసలు రానే రారు. ఇంకా మా చెల్లి కానీ అయితే ఇంకా మా ఇంటి దగ్గర నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చేసింది అనమాట. డైరెక్ట్ ఇక్కడికే వచ్చేసింది. ఇంకా మేము కానీ అయితే అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎంత luggage అయిపోయిందనండి అసలుకైతే, బియ్యం బస్తాలు అని చెప్పేసి ఇంకా చాలా luggage అయిపోయింది. ఇంకా ఇంటి దగ్గర నుంచి వస్తున్నామంటే తెలిసిందే కదండి. ఇంకా అమ్మ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ ఇంక ఇంట్లో ఉన్నాయన్నీ ఇంకా ఏ ఒకటి వేస్తూనే ఉంటారు, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని చెప్పేసి. ఇంకా అలా ఇలా అయితే చాలా luggage అయిపోయింది. అప్పటికి ఒక పెద్ద బ్యాగ్ అయితే ఉండింది. ఇంకా అది ఉండబట్టి అయితే కొంచెం luggage అయితే తగ్గినట్టు అనిపించింది అనమాట. ఇంకా చూసా కదండి, ఇదనమాట మనకి ఈరోజు vlog అయితే. ఇంకా చూసా కదా వీడియో మొత్తం ఒక 3 డేస్లో కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉందండి కదండి. ఇంకా అట్లాగైతే షూట్ చేశాను అనమాట. ఇంకా తప్పదు మరి. ఇంకెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసేయండి. Okay friends, bye bye, thank you for watching.